230 అవతల.
అక్కడ వరకు ఓకే. లాస్ట్ పేరా నేను చెప్తుంది నీ దాంట్లో వాడికి మళ్ళీ లింక్ పెట్టాను. కావున మీకు తెలియదు కదా.
ఎకరా
ఎకరా 15 సెంట్లు సార్.
ఎంతమంది ఉన్నారు ఇందులో ఇప్పుడు రైతులు?
సార్ సార్ ఇదిగోండి సార్. ఎక్కడ బాయ్?
ఎవరు కావాలప్పా?
ఈడకి రా, ఈడ 232 చూస్తున్నారు ముందు. వెనక్కి రా, తొందరగా రా, డైరీ
ఇప్పుడు ఆయన ఎవరు? నీ గుమస్తా?
ముందు పోయినారు సార్. ఆ నెంబర్ కాడ పోయాడు, 2 నెంబర్లు.
అది ఫస్ట్ ఆడ పోయేవాళ్ళం కదా.
హలో మేడం వాళ్ళు
నిలబడండి. లైట్ డౌన్ అయిపోతే మనకు కనపడదు.
సంగం.
మా
మేడం.
నిలబడండి.
సరే సార్.
గ్యాప్ పెడదాం ల్యాండ్.
రండి దగ్గర.
రావా?
కొద్ది సైడ్ రండి బ్రదర్.
ఆ ల్యాండ్ కూడా పోదు.
అదే
నల్లంగా వచ్చింది.
పోయినా
రఘు, తీసుకురమ్మా.
లైటింగ్. బండి
బండి తీసుకురా.
నడవద్దా? బంకపుల్లా అయితే నడుద్దాం, నడద్దాం.
ఇదే సార్ ఆ స్కూటర్ అవసరం.
ఏం
చాకలి మంది
ఇనాందారులు అమ్మేస్తున్నారు ఉందా?
దాన్ని అమ్మేసారు అంటున్నారు. 15 సెంట్లు ఏదో ఆగుంది అంటున్నారు.
మీరు చేస్తా ఏది సార్ ఇదే ఈ ల్యాండ్ 232, ఇదే అది 32, ఇది 30.
30 సార్, ఇది 230 32. ఇది 202 ఎకరాల 34 సెంట్లు. కింద బాగాలేదు, కింద బాగాలేదు మేడం.
కొంచెం దూరంగా నిలబడు, నిలబడతాను. పర్లేదు, నిలబడమ్మా. రమ్మా, నిలబడు.
మనిషానా వద్దులే వద్దులే, వద్దులే.
పెద్ద కొద్దిగా రండి. దీంట్లో ఎంతమంది ఉన్నారు? దీంట్లో ఎంతమంది ఉన్నారమ్మా? 234 సెంట్లలో.
6 మంది ఉన్నారు సార్ దాంట్లో. మనం అడంగలు తీసుకోండి. 34 సెంట్లు 2 ఎకరా 230లో సర్వే నెంబర్లో ఒకే బిట్. అది వచ్చి అది కూడా ఒకటే బిట్ సార్. దాంట్లో నలుగురు ఉన్నారు. ఐదుగురు.
చెప్పండి సార్, అసలు what is what, ఎందుకు చేస్తున్నామని చెప్పండి. చెప్పండి సార్, అసలు what is what, ఎందుకు చేస్తున్నామని చెప్పండి సార్. రే అబ్బాయిలో నాయన అరబాహండ్రా రే రేపటా రానమ్మా, మీరు లేకపోతే అట్ట.
నమస్కారం అండి. ఈ దేవదాయ శాఖకు సంబంధించినటువంటి దేవస్థానాలకి గతంలో ఈ దేవుడికి సంబంధించినటువంటి సర్వీస్ చేయడానికి మాన్యాలు ఇచ్చారు పూర్వం. ఆ మాన్యాలన్నీ కూడా ఇనామ్ అబాలిషన్ యాక్ట్లో వాళ్ళకి అప్పుడు పట్టాలు ఇచ్చారు. తదుపరి సుప్రీంకోర్టు ఉత్తర్వుల ప్రకారం 1913 of 16 act ప్రకారం మళ్ళీ అవన్నీ రద్దు చేయాలని చెప్పి మళ్ళీ ఒక ఆర్డర్ వచ్చింది. దాని మీద ప్రజెంట్ సర్వే చేస్తున్నారు మినిస్టర్స్, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్. 11వ తేదీ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ ఉంది. ఇందులో భాగంగా జిల్లాలో మొత్తం 12 మండలాల్లో ఇలా సర్వీస్ ఇనాం భూములు గుర్తించాము. దాదాపు 300 చిల్లర ఎకరం ఉంది జిల్లా మొత్తం. ఆ ల్యాండ్స్ అన్ని జాయింట్ ఇన్స్పెక్షన్ మండల రెవెన్యూ అధికారి, జిల్లా దేవాదాయ శాఖ అధికారి కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి రిపోర్ట్ ఇమ్మని చెప్పారు. అందులో భాగంగా ఈరోజు మన సంగమేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన భూములని ఎంఆర్ఓ గారితో కలిపి వారి సిబ్బందితో కలిపి ఈరోజు పరిశీలించడం జరిగింది.
12 మండలాలు ఉంది సార్ అది, మిగతా అన్ని మండలాలు లేవు.
అంతే. అంటే ఇనాం ల్యాండ్స్లో రెండు రకాలు, మామూలుగా అర్చక ఇనాం అవి వచ్చి temple lands. ఇవి ఓన్లీ అక్కడ RSR 1902లో ఈ ఫలానా సర్వీసు, భజంత్రీలు, సన్నాయి, డోలు, డిబిటీ అలా రాసినటువంటి భూములు వాటికి సంబంధించి ఏం చేయాలనే విషయం గురించి మంత్రుల కమిటీకి నివేదిక ఇచ్చేదానికోసం ఇప్పుడు ఈ ఎంక్వైరీ చేస్తాం.
అవును ఉన్నాయి, అవును అవును. అంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ పొజిషన్లో
వాళ్ళ పొజిషన్లో ఉంది.
వాళ్ళ పొజిషన్లో ఉంది, మధ్యలో చాలా చేతులు మారున్నాయి, అమ్ముకో ఉన్నారు.
అవును సార్.
దాని మీద నెక్స్ట్ చర్య ఏం తీసుకోవాలనేది ప్రభుత్వం తీసుకుంటుంది. నివేదిక సమర్పించమన్నారు.
1902లో వీళ్ళకి ఇచ్చినారా?
1956 ఇనాం అబాలిషన్ యాక్ట్ అప్పుడు కొన్ని ఇచ్చారు, కొన్ని దేవస్థానం స్వాధీనంలోనే ఉన్నాయి.
ఆహా. ఆహా.
అలా ఇచ్చినవి వాటిని ఇప్పుడు ఏం చేయాలనే విషయం గురించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తుంది.
అంటే ఓన్లీ సర్వీస్ ఏనా మీదండి?
సర్వీస్, అవును, Not Inam, సర్వీస్ ఇనాం.
సర్వీస్ ఏనా, not Inam? సరే okay sir, okay, thank you sir.
Okay okay.